Hello friends, welcome back to our channel. కల్కి పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని ద్వాదశ స్కందం రెండో అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కి శంబాల అనే గ్రామంలో విష్ణు సయస్సు అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలక అంటే దోషాన్ని హరించేదని అర్థం. దోషాన్ని హరించే అవతారం గనుక కల్కి అవతారం అన్న పేరు వచ్చిందని పండితులు చెబుతారు. కలియుగంలో పాపభారం అంతకంతకు పెరిగిపోతోందని, ఆ సమయంలో తాను కల్కిగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా పురాణాల్లో ఉంటుంది. ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు తొమ్మిది అవతారాలెత్తారు. రామ అవతారం పూర్తయ్యాక కృష్ణ అవతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. కృష్ణుడు అవతారం చాలించిన తరువాత కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై, ద్వాపర యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒక పాదంపై నడుస్తోంది. ఇక ధర్మం అనే మాటే వినిపించని రోజున కల్కి అవతారంలో వచ్చి మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తారని వ్యాసమర్థం. ఇంతకీ శ్రీ మహావిష్ణువు పదో అవతారమైన కల్కి వచ్చిన సూచనలు ఇలా ఉంటాయి. ఇక్కడ దైవ పూజ ఉండదు, యజ్ఞ యాగాదుల మాట వినిపించదు, గోవులను వధిస్తూనే ఉంటారు, లోకులంతా మాంసాన్నే భక్షిస్తారు, వివాహ వ్యవస్థ నిలబడదు, తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరు, భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త అస్సలు కనిపించరు. పురుషుల యొక్క ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నిత్యం శోకంలో ఉన్నట్లు స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరుగుతూ ఉంటారు. భూమి మీద ఉన్న మనుషులంతా ఓ వ్యాధి బారిన పడతారు. వాళ్ళంతా పండ్లు వాటి నుంచి నెత్తురు కారుతూ పురుగుల్లా మనుషులంతా అంతరించిపోతుంటారు. ఎక్కడ చూసినా వ్యాధులతో మంచం పట్టిన వారే కనిపిస్తారు. పరమ పుణ్యాత్ములు అనేవారు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఇలాంటి సమయంలో అవతరించిన కల్కి దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్యకాలంలో జలప్రళయం సంభవించి భూమిని మొత్తం ముంచెత్తుతుంది. అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇదిలా ఉంటే యుగాంతం గురించి ప్రపంచ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ హెచ్చరికలపై రీసెర్చర్ల ఫోకస్ ఎప్పుడూ ఉంటుంది. నిజమయ్యే పరిస్థితులు నెలకొన్నాయని చాలామంది నమ్ముతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన చనిపోవడానికి ముందు మానవాళి భవిష్యత్తుకు ముప్పును తీసుకొచ్చే తీవ్రమైన ప్రమాదాల గురించి హెచ్చరించారు. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, జన్యుపరంగా డిజైన్ చేసిన వైరస్లు, న్యూక్లియర్ యుద్ధాలు ఉన్నాయి. ఇవే మానవాళికి ఎదురయ్యే అతిపెద్ద సమస్యలని యుగాంతానికి దారితీయొచ్చని స్టీఫెన్ హాకింగ్ నమ్మారు.
టెక్నాలజీ డెవలప్మెంట్తో ఓవైపు అన్ని రంగాల్లో అడ్వాన్స్ అవుతుండగా మరోవైపు మనుషులు చేసే హానికరమైన చర్యలతో విపత్తులు వచ్చే అవకాశాలు కూడా పెరుగుతున్నాయని హాకింగ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఏదైనా పెద్ద విపత్తు సంభవిస్తే భూమి నుంచి తప్పించుకోవడానికి మనం సిద్ధంగా లేమని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.